ఇదే ఈ సనాతన ధర్మం ప్రకారం ఇది కేవలం ఆచారాలకు అనుగుణంగా జరిగే జీవితంలో జీవించే మధురమైన మార్గం అండి. కొడుకు పెట్టే పిండం కన్నా కోడలు వెలిగించే దీపానికి ఎక్కువ ప్రాధాన్యము. మన పూర్వీకులు మనకు ఎందుకు ఇలా చెప్పారు అంటే ఈ వీడియోలో నేను మీకైతే చెప్పాలనుకుంటున్నానండి. సనాతన ధర్మంలో ప్రతి క్రియకి ఒక అర్థం అయితే ఉంటుందండి. మనం చేసే పని వేరే వాళ్ళకు చిన్నగానే అనిపించినా దానికి ఒక ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఎంతో గొప్పదండి. పిండం ఉన్నాయి. ఏ ఇంట్లో దీపం వెలుగుతుందో ఆ ఇంట్లో అగ్నిదేవుడు, లక్ష్మీదేవి సత్యం నివసిస్తారని మన పురాణాలు అయితే చెబుతున్నాయండి.